రేపే tdp అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలిసి ఢిల్లీ వెళ్లనున్నారా? ఎన్డీయేలో చేరిక రేపేనా? పొత్తులపై తుది నిర్ణయం ఎప్పుడు? పొత్తుల విషయంపై చర్చించే చర్చించేందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రేపు ఢిల్లీ వెళ్లనున్నట్లు సమాచారం. రాష్ట్రంలో పొత్తుల గురించి bjp హైకమాండ్తో ఇద్దరు నేతలు చర్చించనున్నారని సమాచారం. అటు రేపు ఎన్డీయేలో tdp చేరనున్నట్లు తెలుస్తుంది. పొత్తుల విషయంపై రాష్ట్ర నాయకులతో bjp ఇప్పటికే చర్చలు జరిపింది. హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటామని రాష్ట్ర bjp నేతలు అంటున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రేపు ఢిల్లీ వెళ్లే అవకాశం ఉందని ఆ పార్టీ వర్గాల సమాచారం. రేపు ఎన్డీఏ పక్షాల సమావేశం జరగనుంది. ఆ సమావేశంలోనే tdp లాంఛనంగా ఎన్డీయేలో చేరబోతున్నట్లు తెలుస్తుంది. చంద్రబాబు, పవన్ రేపు ఎలాంటి కార్యక్రమాలు పెట్టుకోకుండా గ్యాప్ తీసుకున్నారు. ఇద్దరూ మాట్లాడుకుని ఢిల్లీ వెళ్లే అవకాశం ఉందని, bjp పెద్దలతో సమావేశం అవుతారని సమాచారం. ఇప్పటికే ఫిబ్రవరి ఏడున చంద్రబాబు అమిత్ షాను కలిశారు. అప్పటి నుంచి కూడా bjp హైకమాండ్ పిలుపు కోసం చంద్రబాబు, పవన్ వెయిట్ చేస్తున్నారు. చాలా కాలంగా పవన్ కళ్యాణ్ కూడా హైదరాబాద్లో ఎదురు చూశారు. ఈ క్రమంలో ఢిల్లీ నుంచి పవన్ కళ్యాణ్కు సమాచారం వచ్చిందని జనసేన వర్గాలు చెబుతున్నాయి. చంద్రబాబుకి సమాచారం వచ్చిందో లేదో ధృవీకరించడం లేదు. ఇప్పటికే tdp తొంభై తొమ్మిది మందితో తొలి జాబితాను విడుదల చేసిన విషయం విదితమే. పొత్తులో భాగంగా bjp కి ఇవ్వాల్సిన సీట్లు ఉంటాయి కనుక రెండో జాబితాను రిలీజ్ చేయకుండా ఆపిన పరిస్థితి ఉంది. పొత్తులకు సంబంధించి ఢిల్లీలో రేపు కీలక చర్చలు జరగబోతున్నాయి. పొత్తుల అంశం ఓ కొలిక్కి వచ్చే అవకాశం లేకపోలేదని తెలుస్తుంది.